నన్ను గెలిపించిన నా ప్రజలెవరో మర్చిపోను మీకోసం ఎల్లబెల్లలా తోడుంటా అన్నారు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు నేను రైతుబిడ్డనే మీ బాధలు నాకు తెలిసినవే కరేడు రైతులు ఎవరూ నిరాశ చెందొద్దు అవసరమైతే మిమ్మల్ని స్వయంగా ముఖ్యమంత్రి గారి వద్దకు తీసుకెళ్తా న్యాయం జరిగేవరకు పోరాడుతా అంటూ ధైర్యం చెప్పారు గత ప్రభుత్వం రావూరు గ్రామానికి పదహారు లక్షలు ప్రకటించింది అని గుర్తుచేస్తూ తానే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాన్ని ఇరవై లక్షలుగా తెంచాను అని పేర్కొన్నారు అదేవిధంగా కరేడు ప్రజలకు తగిన న్యాయం జరిగేలా చూస్తానన్నారు కరేడు ప్రజలు ఆందోళన పడద్దు అపోహలు నమ్మవద్దు మీ పక్షాన నేను ఉన్నాను రైతులకు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం జరగనివ్వను అంటూ ఇచ్చిన హామీని మరోసారి పునరుద్ఘాటించారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు మన అందరం కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందేటప్పుడు కొంత నష్టం జరుగుతుంది దానికి అందరం కూడా హెల్ప్ చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాంతంలో కోర్టు కానీ పక్కన బీపీసీఎల్ తొంభై వేల కోట్లు పెట్టుబడి అలాగే ఇండోషోల్ యాభై వేల కోట్లు పెట్టుబడి పెడుతుంది మన ప్రాంత యువత దాంట్లో రేపు అలా అలా ఏదైతే వస్తుందో అన్నీ కూడా బెనిఫిట్స్ అంతా కూడా మన ప్రాంత యువకులకు వస్తుంది యువత కూడా చదువుకొని యువతకి సేమ్ టైం నేను కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టే రైతు పొలం పోయేటప్పుడు అందరికీ బాధ ఉంటుంది దాంట్లో ఎవరూ కాదాల్సిన అవసరం లేదు ఏవైతే గత ప్రభుత్వంలో రావూరు గ్రామానికి పదహారు లక్షలు ఇస్తే నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి రైతులకు ఆ పరి ఆ పరిహారం సరిపోదు అని చెప్పి కలెక్టర్ గారు నేను రిక్వెస్ట్ చేసి దోపుకుంటూ వచ్చిన రోజు తప్పనిసరిగా సార్ ఆ రైతులకు మనం న్యాయం చేయాలని చెప్తే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక రైతు బిడ్డగా ఇరవై లక్షల రూపాయలు ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో వన్స్ ఒక్కసారి మనం ఏదైతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పరిహారం పెంచిన సందర్భాలు ఎప్పుడు లేవు గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము రిక్వెస్ట్ చేయగానే ఇరవై లక్షలు పెట్టి పెంచారు నాలుగు లక్షల రూపాయల దగ్గర దాపు రెండు వేల ఎకరాలు వంద కోట్ల రూపాయలు రేట్లు పెంచడం జరిగింది ఈరోజు కరేడు ప్రాంతంలో కూడా కరేడు గ్రామ రైతులు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా తప్పకుండా మీకు అంటే ఆ కంపెనీ వాళ్ళు గ్రామ సభ పెడతారు కంపల్సరిగా వాళ్ళ ఏవైతే ప్రైస్ మామిడి తోటలకు ఎంత ఇస్తున్నాం మెట్ట పొలాలకు ఎంత ఇస్తున్నాం అలాగే ఇసుక పొలాలు లేదా సముద్ర ఒడ్డు పొలాలకు ఎంత ఇస్తున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది తప్పనిసరిగా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ రేపు గ్రామ సభలో చెప్తే దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా మేము తెచ్చపోయి కంపల్సరిగా రైతులకు న్యాయం చేసే దాంట్లో నేను ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా కరేడు రైతు సోదరులకు చెప్తా ఉన్నా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి అవసరమైతే ఆ రైతులను కూడా తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలను కూడా రెటిఫై చేసే బాధ్యత నేను తీసుకుంటాను ఎవరు కూడా అపోహలకు గురి చేయాల్సిన అవసరం లేదు ఆర్ఎండ్ ఆర్ కాలనీలు కూడా ఎవరైతే పేదలు ఉన్నారో ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్నారో ఏదన్నా ఆర్ఎండ్ ఆర్ కాలనీలు కావాల్సిన కూడా ప్రైమ్ లొకేషన్ నేను ఆల్రెడీ కంపెనీ వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది మీరు ఎక్కడో రిమోట్ ఏరియాలో వాళ్ళకి ఇల్లు ఇస్తానంటే ఒప్పుకోను తప్పనిసరిగా ప్రైమ్ లొకేషన్లోనే వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి మంచి కాస్ట్లీగా మంచి లొకేషన్లోనే అవసరం కట్టేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది వాళ్ళు కూడా దానికి ఇంట్రెస్ట్ చెప్పారు తప్పకుండా బడు బలహీన వర్గాలు ఈ ఈ ఈ నియోజకవర్గంలో నన్ను వాళ్ళ కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు తప్పనిసరిగా ప్రతి ఎవరైతే నష్టపోయినా ప్రతి రైతు కుటుంబానికి అలాగే బడుగు బలహీన వర్గాలకు అందరికీ న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పారిశ్రామలకి పరిశ్రమలకి మనం అందరం కూడా హెల్ప్ చేయాలి మన ప్రాంతానికి పరిశ్రమలు వస్తే ఈ రాష్ట్రానికి కూడా ఇన్వెస్ట్మెంట్లు వస్తాయని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు ఆయన బాటిలో ప్రయాణం చేస్తూనే రైతులకు కూడా న్యాయం చేసే బాధ్య నేను తీసుకుంటానని చెప్పి కరేడు సోదరు రైతు సోదరులకు కూడా ఎవరెవరో అపోహలు గురి చేయవచ్చు మీరు అందరూ కూడా సమయం పాటించాలని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులు తెలిపారు